Hi friends, అందరూ బాగుండారా? Welcome back to my channel Mohit family in Dubai. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మేము కూడా దుబాయ్లో వినాయక చవితి చేసుకున్నాము. ఇంట్లో చిన్న పూజ చేసుకున్నాము. ఇంకా బయట వినాయకమయ్యను పెట్టి అంతా మన ఇండియాలో మాదిరి సంబరాలు చేయరు కదా ఇక్కడ, అందుకే మేము ఆ రోజు గుడికి పోయినాము. ఇది దుబాయ్లో ఉన్న హిందూ దేవాలయం. దుబాయ్లో రెండు చోట్ల గుళ్ళు ఉంటాయి. ఒకటి బర్దుబాయ్లో ఉంటుంది, ఇంకోటి జబేల్ అలీ హిందూ టెంపుల్, అదే ఇది. మేము బర్దుబాయ్లో ఉన్న టెంపుల్కి పోయినాము లాస్ట్ ఇయర్ కార్తీక మాసంలో. ఈ ఈసారి వినాయక చవితికి ఇక్కడికి పోదామని ఈడికి వచ్చినాము. గుడి మాత్రం చాలా బాగుంది. కింద పైన రెండు అప్స్టేర్లు ఉన్నాయన్నమాట. పెద్ద భవంతి ఇది. కింద చూడండి ఎంత బాగుందో. ఈ పక్క పోయే వాళ్ళంతా దర్శనానికి పోతుంటే ఆ పక్క నుంచి అంతా దర్శనం అయిపోయి బయటకు వస్తున్నారు. చాలా బాగుంది అసలు. ఇక్కడ లైటింగ్ సిస్టము అంతా చాలా బాగుంటుంది. దుబాయ్లో ఏదైనా నైట్ చూడాలని చెప్తాను కదా నేను, ఇది కూడా అంతే. టెంపుల్ నైటే చాలా బాగుంది. ఇంకా లోపల ఇండియా ఉన్నట్టే ఉంది. అంత పెద్ద భవనం ఇది, పాలరాతి భవనం అనమాట. పాలరాతి ఇక్కడ కింద ఒక అప్స్టేర్ ఉంటుంది, పైన ఒక అప్స్టేర్ ఉంటుంది, కింద ఏమో సెమినార్ హాల్ మాదిరి ఉంటుంది. మనం దర్శనానికి మాత్రం పైకి పోవాలి. ఇదంతా ఇక్కడ మానిటర్లో కనపడతా ఉంది కదా, ఏ ఫెస్టివల్ ఎప్పుడు వస్తుంది, ఎలాంటి సెలబ్రేషన్ చేస్తారు అనేది అంతా జ కనపడతా ఉంటుంది ఈడ. ఇంకా మనము ఇంకా మనం కింది నుంచి పైకి దర్శనాన్ని నడుచుకుంటా పోవచ్చు. నడచగలిగిన వాళ్ళు ఇట్ట తాపలమ్మిటే పైకి పోవాలి, నడచలేని వాళ్ళకు లిఫ్ట్ కూడా ఉంటుంది. ఇంకా జనాలు ఎక్కువైనరు ఆ రోజు, వినాయక చవితి కదా, అందుకే మా వాడిని మా ఆయన ఎత్తుకున్నాడు. వీడు అస్సలు నిలబడ్డంలే. వీడికి ఏంటంటే నేను కానీ జీవా కానీ బొట్టు పెట్టుకోవడం చూస్తే మాత్రం నాకు బొట్టు పెట్టమని అడుగుతాడు, అందుకని వానికి కూడా బొట్టు పెట్టేసినాం. ఆడి ఎదురుగా మానిటర్ కనపడుతుంది కదా, దాంట్లో ఇక్కడ ఏమేమి పూజలు జరుగుతాయి, ఎట్లా ఏంటి అనేది పాటలు వస్తూ ఉండయి. ఇంకడ ఇక్కడ ఆశ్చర్యపోవాల్సిన విషయం ఏంటంటే ఈ కాళ్ళు కడుక్కోవడానికి కూడా ట్యాప్ ఉందన్నమాట. ఇది గుడి లోపల ఉంది, లోపల ట్యాప్ పెట్టినారు. మేము చెప్పులు బయట వదిలేసి లోపలికి వచ్చి కాళ్ళు కడుక్కున్నాము. నాకైతే ఆశ్చర్యం వేసింది, ఇక్కడ కూడా కాళ్ళు కడుక్కోవడానికి సిస్టమ్ పెట్టినారే అని. ఇంక ఇక్కడ ఒక పిల్ల పరిచయం అయిందనమాట మా పిల్లలు ఇద్దరికి. ఆ పిల్ల వీళ్ళు అందరు కలిసి పైకి ఆడుకుంటా పాడుకుంటా పైకి ఎక్కుతున్నారు. చాలా బాగుంది అసలు, ఎంత బాగుందో చూడండి. ఇంక ఈ పాప వదిలిపెట్టలేదనమాట మా పిల్లలు ఇద్దరిని, ఆడుకుంటా ఒకరినొకరు చేతులు పట్టుకొని పైకి ఎక్కుతా ఉండరు. పైకి వచ్చేసినాము. వచ్చిన వెంటనే చూడండి ఇక్కడ ఎన్ని గంటలు ఉన్నాయో అసలు. మనము ఇండియాలో గుళ్ళేకి పోయిన వెంటనే గంటలు కొడతాం కదా, గంట కొడతాం కదా, కానీ ఇక్కడ ఎవరు కొట్టలేదు, ఎప్పుడు చూడలేదు నేను, ఇదే ఫస్ట్ రావడము. చాలా బాగుంది గుడి. పాలరాతి కట్టడము మనం అంటారు కదా, ఏదైనా బాగున్న దాన్ని ఇంటిని చూసినా ఎక్కడన్నా గుళ్ళని చూసినా ఏమంటామంటే పాలు పోసి పాలు ఎత్తుకోవచ్చమ్మా, అంత బాగుంది గుడి అంటారు. ఈడ కూడా సేమ్ అంతే, పాలు పోసి పాలు ఎత్తుకోవచ్చు, అంత బాగా అంత నీట్గా ఉంది, అంత తెల్లగా కనపడుతుంది, అంత బాగుందనమాట. ఇంకా ఆ రోజు జనాలు అంతా ఎక్కువ ఉన్నారు, వినాయక చవితి కదా. మేము లైన్లో తిరిగి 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 లాస్ట్ మా దర్శనం దగ్గరికి పోయినాము. ఇక్కడ అన్ని రకాల దేవుళ్ళు ఉంటారు. దర్శనం అయిపోయిన వాళ్ళు ఇక్కడ ప్రశాంతంగా ఒక పది నిమిషాలు కూర్చోవచ్చు. వినాయకుడు విగ్రహం చూసిన వెంటనే మా పిల్లలు ఇద్దరు బాల్ గణేష్ కి జై అని చెప్తున్నారు చూడండి.
చెప్పు బాల్గా చేతులు దండం పెట్టుకో.
బాల్ గణేష్ జై, బాల్ గణేష్ జై బాల్ గణేష్ కి జై, బాల్ వినాయక్ జై, బాల్ గణేష్ కి జై.
ఫస్ట్ మనం చూసింది రోజు పూజ చేసే పాలరాతి విగ్రహం అనమాట. ఫస్టే వినాయకమయ్యని పెట్టినారు. మళ్ళీ ఈరోజు వినాయక చవితి పండగ కదా, అందుకని ఇక్కడ బొమ్మ వినాయకుడిని, అంటే మనము ఊర్లలో పెట్టుకుంటాం కదా బొమ్మ వినాయకుడిని, అట్లా ఈ బొమ్మను పెట్టి లడ్డు కూడా పెట్టినారు వీళ్ళు. లడ్డు, పూలు, పండ్లు అంతా మన వినాయక చవితి మాదిరే వినాయకుడిని పెట్టి పూజ చేస్తున్నారు. ఇక్కడ శివపార్వతులు విగ్రహాలతో పాటు శివుడి లింగం కూడా ఉంది. అభిషేకాలు అక్కడ కూడా చేస్తారంట. ఇంకా పక్కన దుర్గమ్మ, ఈ పక్క వచ్చి సీతారాములు. ఎంత బాగున్నాయో చూడండి అన్ని విగ్రహాలు, అన్ని పాలరాతి విగ్రహాలు అన్నమాట. ఇక్కడ మనందరి ఫేవరెట్ గాడు లార్డ్ వెంకటేశ్వర విగ్రహం ఉంది. వెంకటేశ్వర స్వామి విగ్రహం చూసిన వెంటనే నాకు మనసుకు చాలా ప్రశాంతంగా అనిపించింది. అంత ఇష్టం నాకు వెంకటేశ్వర స్వామి గుడి అంటే, అంత నమ్మకము, అంత ఇష్టము. ఇంకా ఆ పక్కే కనకదుర్గమ్మ, ఈ పక్క ఇంకొక దేవుడు ఉన్నాడు అనమాట. దుబాయ్కి వచ్చిన తర్వాత నేను చాలా కొత్త విషయాలు తెలుసుకున్నా. అందులో ఒక విషయం ఏంటంటే ఇక్కడ మన హిందూ దేవుళ్ళతో అందరితో పాటు గురుద్వార్ అనే ఒక టెంపుల్ ఉంటదన్నమాట. ఆయన కూడా హిందూ దేవుడే అంట. నేను దుబాయ్కి వచ్చిన తర్వాతే తెలుసుకున్నా ఇలాంటి ఒక దేవుడు ఉంటాడు, ఇది కూడా ఒక హిందూ దేవాలయంతో సమానము అని. ఈ గుళ్ళో అన్ని దేవుళ్ళతో పాటు గురుద్వార్ అనేది కూడా మధ్యలో ఒక దేవుడు ఉన్నాడు. ఆ లోపలికి పోయేటప్పుడు మగోళ్ళు అయితే తలకి కర్చీప్ కట్టుకోవాలి, లేదా ఏదన్నా ఒక క్లాత్ వేసుకోవాలన్నమాట. వాళ్ళే క్లాత్ కూడా ఇస్తారు. ఆడోళ్ళు అయితే పైన తల మీద ఓణి వేసుకోవాలి, అంటే ఎంట్రుకలు కనిపించకుండా కట్టుకోవాలి. అది ఎందుకు కట్టుకోవాలో ఏమో నాకైతే తెలీదు. మీకు ఒకవేళ తెలిస్తే దాని గురించి పూర్తిగా, నాకైతే ఏమీ తెలీదు, కామెంట్ చేయండి, నేను కూడా కొంచెం తెలుసుకుంటా. ఇంకా గురు ఇంకా గురుద్వార నుంచి బయటకు వచ్చిన తర్వాత ఈ పక్క దత్తాత్రేయ, సాయిబాబా, ఆంజనేయ స్వామి అన్ని దేవుళ్ళ దర్శనం అయిపోయింది మాది. అందరి మాత్రమే మేము దర్శనం అయిపోయిన తర్వాత ఒక పది నిమిషాలు అక్కడ కూర్చున్నాము. మా వాడు కుదుటుగా కూర్చొనే కూర్చోలే, పట్టుకొని కూర్చోబెడతా అంటే నా చెయ్యి వదిలించుకొని పోతాండు. యాడ తెచ్చుకున్నారో మరి, ఇద్దరు చామంతి పూలు తెచ్చుకున్నారు. అవన్నీ విడదీసి కింద పారబోసినారు. అంత నీట్గా ఉండేదాన్ని వీళ్ళు ఆడ కూర్చొని గబ్బు చేసినారు. కానీ ఈడ నీట్గా మెయింటెనెన్స్ బాగుంటుంది, చాలా నీట్గా ఉంటుంది. మేము ఆడ పిల్లలు చెప్తా అంటే వినకుండా అన్ని కింద పోసేసినారు. ఇంకా ఈడ చూడండి ఎంత బాగుందో, మధ్యలో తామర పువ్వు మాదిరి చాలా బాగుంది. అంతా పాలరాతి కట్టడం ఎంత బాగుంది చూడండి వ్యూ అంతా ఇది. జనాలు అయితే ఆ రోజు ఫుల్గా ఉన్నారు. వీకెండ్ ప్లస్ వినాయక చవితి చాలా బాగుంది. ఇంకా మా పిల్లలు ఆడ చామంతి పూలు పారబోసినాడు అన్నారు కదా, ఆయన వచ్చి ఇమీడియట్గా క్లీన్ చేసేసినాడు. ఎంత చెప్పినా ఈ పిల్లలు విననే వినరు, ఏం చేయాలి ఇంకేం చేయలేము. ఇంకా కింద ప్రసాదం ఇచ్చే కౌంటర్ ఉందన్నమాట. కిందికి పోయి ప్రసాదం తీసుకోవాలి. కిందికి పోయిన తర్వాత మన దేవుళ్ళ దగ్గరే గుళ్ళల్లో బుక్కులు అమ్ముతారు కదా, ఈడ కూడా బుక్స్ ఉన్నాయి. అన్నిట్లతో పాటు మన తెలుగు భగవద్గీత కూడా ఉంది. తెలుగులో, తమిళ్లో, మలయాళం అన్ని భాషల్లో ఉంది. ఇంకా పక్కనే రుద్రాక్షాలు కూడా అమ్ముతున్నారు. చిన్న చిన్న బొమ్మలు దేవుళ్ళటి కూడా ఉన్నాయి.
ఇంకా మనం ప్రసాదం తీసుకొని బయటకు వచ్చేసినాము. బయట అయితే చాలా ప్రశాంతంగా ఉంది. ఇంకా ఈడ అయితే ఎవరైనా నిలబడుకొని ఫోటో తీసుకోవచ్చు. బయట నిలబడుకొని అందరూ ఫొటోస్ తీసుకుంటున్నారు. మేము కూడా నిలబడుకుంటే మా పిల్లలు అస్సలు కోఆపరేట్ చేయలేదు. ఇదంతా టెంపుల్ నైట్ వ్యూ. టెంపుల్ చాలా బాగుంది లోపల. మాతో పాటు మీరు కూడా చూసినారు కదా, చాలా బాగుంటది లోపల. ఒక పక్క ఎంట్రన్స్, ఒక పక్క ఎగ్జిట్ ఉన్నాయి ఇక్కడ తలుపులు. డే టైం అయితే నైట్ టైం అయితే వ్యూ చాలా బాగుంటది, టెంపుల్ బాగా కనపడుతుంది అన్నారు. అందుకోసమే మేము ఈడికి వచ్చినాము. ఈడైతే ఈ లైట్లు కూడా చూడండి, మీరు బాగా గమనించింటే ఒకసారి వైట్ వెలుగుతుంది, ఒకసారి ఎల్లో వెలుగుతుంది. చాలా బ్రైట్గా కనపడుతుంది టెంపుల్ అంతా. పక్కనే గురుద్వార టెంపుల్ చాలా పెద్దది. లోపల హిందూ దేవాలయంలో ఒక చిన్న దేవుడిలాగా ఒకటి ఉంది, కానీ ఇక్కడ సపరేట్గా గురుద్వారకే ఒక పెద్ద టెంపుల్ ఉంది. ఇది చాలా బాగుంది. ఇక్కడ వాటర్ ఫౌంటైన్ చాలా బాగుంది. మా పిల్లలు నీళ్ళని చూస్తే అస్సలు ఆగరు, వాటిల్లో ఒక నిమిషం అన్నా ఆడుకోవాలంటారు. అందుకని ఇద్దరిని చెరొక రెండు నిమిషాలు ఆడుకోనిచ్చి మళ్ళీ మేము లోపల దర్శనానికి పోయినాము. ఇక్కడ రోజుకి ట్వెల్వ్ అవర్స్ కంప్లీట్గా భోజనం పెడతానే ఉంటారంట. మేము పోయిన రోజు కూడా భోజనాలు పెట్టినారు. మేము ఇంకా లోపలికి పోతున్నాము. లోపల వీడియో తీయడానికి అలో లేదనమాట, బయట వరకే నేను తీసినాను. మా పిల్లలు ఇద్దరికి, మన మా ఆయనకి పైన అది కర్చీఫ్ ఇచ్చినారు కట్టుకోమని, నేనేమో ఓనీ వేసుకున్నా. ఇంకా లోపలంతా ఇట్టుంటదనమాట. మేము లోపలే భోజనాలు తినేసి బయటకు వచ్చేసినాం. లోపల ఫుడ్ మాత్రం చాలా బాగుంది. ఏ టయానికి ఆ టయానికి తగినట్టుగా పెడతా ఉంటారంట. మార్నింగ్ పాలు, టీ, బ్రెడ్, టిఫిన్ అట్లా అన్నీ పెడతా ఉంటారంట. ఆఫ్టర్నూన్ మీల్స్ పెడతారంట, మళ్ళీ నైట్కి మీల్స్ పెడతారంట. చాలా బాగుంది. అదిగో అక్కడ కనపడేది హిందూ దేవాలయం, ఇక్కడ కనపడేది గురుద్వార అనమాట. ఇంకా ఆ రోజు అయితే చాలా వేడిగునింది. సెప్టెంబర్ వచ్చినా దుబాయ్లో ఇంకా ఎండలు తగ్గలేదు. నైట్ ఎనిమిది అయింది, అస్సలు ఉక్కబోస్తుంది, ఉండలేకపోతున్నాం. ఇంకా జనాలు ఎక్కువైపోయినారు కదా, ఇంకా వేడి ఎక్కువ ఉంది. చాలాసేపటికి క్యాబ్ దొరికింది, ఇంటికి వచ్చేసినాం. Thanks for watching. Please subscribe my channel. మళ్ళీ ఇంకొక వీడియోతో కలుద్దాం. బాయ్.